చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి దాదాపు 6 నుండి 7వ నెల కంటిన్యూ అవబోతుంది. ఇంకో 2-3 రోజుల్లో 6 నెలలు పూర్తిగా నిండిపోతాయి. ఈ 6 నెలల కాలంలో చంద్రబాబు నాయుడు గారు సాధించింది ఏంది 5 అని చూస్తే శూన్యం. చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం పైన మొదటి రోజుల్లో ఈ రాష్ట్ర ప్రజలు ఇదిగో ప్రతి మంగళవారం అప్పుకెళ్తున్నాడు, ప్రతి నెల చివర అప్పుకెళ్తున్నారు అని లెక్కేస్తూ ఉండేవాళ్ళు మొదటి 3-4 నెలలు. క్రమేణా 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 ఇది అప్పుల ఆంధ్రప్రదేశ్లో మారిపోతుందని చెప్పి వాళ్ళ మైండ్లో వాళ్ళు ఎక్కించుకొని కనీసం ఇప్పుడు అప్పులు ఎంతంత అప్పులు తెస్తున్నారు లెక్కేయడం కూడా మానేశారు. ఎట్టా అప్పులు తెచ్చేది తెచ్చేది కానీ అట్లా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి అంత కీర్తి ప్రతిష్టలు ఈ 6 నెలల కాలంలో సంపాదించుకోవడం జరిగింది. ఇక చంద్రబాబు నాయుడు గారు ఎంతసేపు 95 సీఎం 95 సీఎం అని చెప్పుకుంటా ఉన్నాడు. కానీ 95లో అంటే మనం ఏది చెప్పినా సాగిద్ది, ఇప్పుడు అలా సాగదు కదా. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మేము మేజర్గా దెబ్బతింది ఎక్కడంటే మీ దుష్ప్రచారం ఒకటి బలంగా నమ్మారు. జనాలు కోరకనే డబ్బులు ఇచ్చేస్తున్నారు, జనాలు కోరకనే డబ్బులు ఇచ్చేస్తున్నారు, బద్దకస్తులు తయారు చేస్తున్నారు ఐదు అని చెప్తే ఎడ్యుకేటెడ్ పీపుల్ అనేది లేకపోతే కొంత మేధావర్గ విద్యావేత్తలను దూరం అవ్వటం జరిగింది మా దగ్గర నుంచి. మేము అన్నీ చెప్పాల్సింది బటన్ నొక్కాం, దాంతోపాటు ఈ పనులు చేసాం, ఇది చేసాం, ఇది చేసాం, అన్నీ చెప్పుకోవడం మేము విఫలమయ్యాం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు బటన్ నొక్కే కార్యక్రమం లేదు, అట్లా అని చెప్పి గొప్పగా పాలించి పూర్తి స్థాయిలో 10 మందికి ఉపాధి కల్పించే ఆలోచన కూడా కనపట్లేదు. ఉదాహరణకి చంద్రబాబు నాయుడు గారు ఇదిగో ఈ మాటలు అంటున్నాడు.
పండ్ల తోటలు ఇప్పటికే వచ్చాయి. ఇప్పుడే మన మిత్రులు చెప్పారు, లక్ష్మణ్ చెప్పాడు. తాడిపత్రి నుంచి విదేశాలకి ఒక ట్రైన్ వేసి ఇక్కడి నుంచి ఒక్క బనానా ఎక్స్పోర్ట్ చేస్తున్నాం అంటే అది తెలుగుదేశం పార్టీ దూర దృష్టి అని చెప్పి.
తెలుగుదేశం పార్టీకి తాడిపత్రి నుంచి విదేశాలకి ట్రైన్లు వేసేది ఏందో అర్థం కావట్లేదు. తెలుగుదేశం పార్టీ దానికి దానికి ఏం సంబంధం? అసలు ట్రైన్లు విదేశాలకి ట్రైన్లు వేస్తారా? సముద్ర మార్గం నుంచి వేస్తారా? అదే సముద్ర మార్గం నుంచి వేస్తారు అని చెప్పి కార్టూనిస్టులుగా లేకపోతే ఎవరైతే కొద్దిగా వ్యంగ్యంగా సెటరికల్గా మాట్లాడే వాళ్ళని అరెస్టులు చేస్తూ ఉంటారు ఈ రాష్ట్ర చరిత్రలో. బహుశా ఇటువంటి దారుణమైన సిచ్యువేషన్ మన రాష్ట్రంలోనే ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి మీద వ్యంగ్యంగా పోస్టులు వేయకూడదు, వాళ్ళు మాట్లాడేదే సెటరికల్గా చూపించకూడదు, సెటరికల్గా చూపించిన వాళ్ళు అరెస్ట్ చేసి వేధించడం. ఇది ఎన్టీ రామారావు గారి పైన ఎంత నీచాతి నీచమైన పోస్టులు వేసినటువంటి ఆనాడు రామోజీరావు గారు మీ హయాంలోనే మీ పార్టీ జాతీయ అధ్యక్షుడు అన్నాను, అప్పుడు రాష్ట్ర అధ్యక్షుడు లేని ముఖ్యమంత్రిగా చేసినాడు సొంత మీ మామ, ఆయన్ని ఇట్లా వ్యంగ్యంగా దారుణంగా పోస్టులు వేయించారే, దాని గురించి చెప్పండి సార్, దాని గురించి చెప్పండి. ఎందుకు ఆ రోజు అరెస్ట్ చేయలేదు? ఇది ఆయన నరేంద్ర మోడీ గారికి తప్పట్లేదు, ఇది మధ్యప్రదేశ్ మహారాష్ట్ర ఎలక్షన్లో. కానీ నరేంద్ర మోడీ గారి కంటే మీరు గొప్ప వాళ్ళ? ఆయన ఎంతమందిని అరెస్ట్ చేపిస్తున్నాడు నరేంద్ర మోడీ గారు?
నరేంద్ర మోడీ గారి కంటే మీరు గొప్ప వాళ్ళ? మీరు మాట్లాడే మాటలను వ్యంగ్యంగా చూపిస్తూ ఉంటారు. ఇంకా మీకు ఓటమి అనేది గతంలో 2019లో మీ మాటలకి రియాలిటీలో ఆ ప్రజలకి పూర్తి స్థాయిలో చేరువ అవ్వలేదు, లేకపోతే మీరు సరిగ్గా పరిపాలించలేదు, రియాలిటీలో ఏమో అసలు మీరు మాటలకి అసలు పొంతనే ఉండదు అనటానికి ఆంధ్రజ్యోతి ఈనాడు చూపించే హైప్ చేసే మాటలు మీరు పరిపాలన దరిద్రం. అదే దరిద్రం మళ్ళీ కొనసాగబోతుంది. ఇదో నిన్న ఏమన్నాడు చంద్రబాబు నాయుడు గారు? మాఫియా భర్తం పడతా, బెల్ట్ షాపులు పెడితే తోలు తీస్తా. ఆ బియ్యం సంగతి ఏందో తెలుసు సార్, మరి మాఫియా భర్త భర్త అన్నారు కదా, ఆ బియ్యం సీజ్ చేశారు కదా కాకినాడ పోర్టులో, దాని గురించి చెప్పండి. బెల్ట్ షాపులు పెడితే తోలు తీస్తా, తీసి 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 బెల్ట్ షాపులు ఊరు నిండా బెల్ట్ షాపులే. ఇలాంటి మాటలు ఎలా ఉంటాయంటే ప్రతి ఒక్కరు కామెడీగా ఉంటాయి. ఇంకో 4 రోజులు పోతే, ఇంకో సంవత్సరానికి పోతే ఈ ముఖ్యమంత్రి చేతకాని ముఖ్యమంత్రి, ఈ ముఖ్యమంత్రి పనిచేయటం రాని ముఖ్యమంత్రి, ఈ ముఖ్యమంత్రి పేరుకు మాత్రం 1.0 అది ఇది అని చెప్తాడు. ఇట్లాంటి మాటలు అయితే జనాల నుంచి వస్తాయి సార్, ఖచ్చితంగా. ఇప్పటికే వస్తున్నాయి, ఇప్పటికే వస్తున్నాయి. ఇదో ఏమన్నాడు ఇక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు? నేను చదువుతాను వినండి. భూ కబ్జాలు, గంజా విక్రయదారులు పాల్పడితే కఠిన చర్యలు, మద్యంలో నేతలు జోక్యం చేసుకుంటే వదలం. రాష్ట్రంలో 175 నియోజకవర్గాలు ప్రతి చోట జరుగుతుంది అది. అత్యాచార ఘటనలు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటా అన్నారు. దాదాపు 100కు పైగా అమ్మాయిల్ని మనోవేదనకు గురి చేసి, మానసికంగా లైంగిక వేధింపులు గురి చేసి, రేపులు చేసి, మర్డర్లు చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ మీద ఏమైనా చర్యలు తీసుకున్నారా? శూన్యం. కానీ కఠిన చర్యలు హెచ్చరిస్తున్నా, ఇదే చివరిసారి, ఇంకొకసారి నేను హెచ్చరించను ఐదు అని చెప్పి మాట్లాడారు. ఎక్కడుంది సార్? ఎక్కడుంది? ఆంధ్రజ్యోతి ఈనాడులో ఉంది కఠిన చర్యలు, జనాల్లో లేదు. ఆంధ్రజ్యోతి ఈనాడులో ఉంది కానీ జనాల్లో లేదు. కఠిన చర్యలు అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎలా ఉంటుందో తెలుసా? అధికారులు ఉరుకులు పరుగులు మేము పెట్టేవాళ్ళు. ఏదో అయిపోయింది, ఏదో ఇబ్బందికర వాతావరణంలో ఉన్నట్టుగా పరిగెత్తిచ్చేవాడు ఆయన. స్ట్రిక్ట్గా ఉండేది అసలు. ఆయన అనేవాడు, పోలవరం వరదలు వచ్చినప్పుడు నేను రాను, నేను ఒక వారం తర్వాత పరామర్శిస్తాను, ఏ ఒక్కరైనా నాకు సహాయ కార్యక్రమాలు అందలేదని చెబితే మాత్రం కఠినమైన చర్యలు ఉంటాయి, ఈవెన్ కలెక్టర్ దాన్ని బాధ్యులే ఐదు అని చెప్పి కఠినంగా చెప్పేవాడు. వాళ్ళందరూ ఉరుకులు పరుగుల మీద అన్నీ చేసేవాళ్ళు. బహుశా నిజంగా చంద్రబాబు నాయుడు గారు ట్రాప్లో పడిపోయి రాష్ట్ర ప్రజలు నమ్మారు. ఏది నిరుద్యోగులు కానీ లేకపోతే మేధావి వర్గం కానీ ఏదో చేస్తాడు, ఏదో చేస్తాడు, ఏదో చేస్తాడు, ఏదో చేస్తాడు అని ఆతృతతో నమ్మాడు. ఇంకా గౌరవనీయ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు? ఇట్లాంటి మాటలు చెప్పినప్పుడు ఇంకా నమ్మకం ఏం చేస్తారు? నిజంగా ఇట్లాంటివి చెప్పాడు ఆయన.
ఏది పెట్టుకున్నా వన్ టైం డబ్బు 10 lakhs, 10 లక్షల రూపాయలు కనుక ఆ యువతకిస్తే ప్రతి నియోజకవర్గంలో ఊహించుకున్న 500 మంది ఒక సంవత్సరానికి. అది 5 సంవత్సరాలు 500 మంది వాళ్ళకి 10 లక్షల చొప్పున ఇస్తా ఉంటే కనీసం 10 మందికి ఉద్యోగాలు ఇస్తే ఎంతమంది అవుతుంది? అది ఒకసారి మీరు లెక్క వేసుకొని చూడండి.
ఎంతమందికి ఇచ్చారు సార్ ఈ బడ్జెట్లో? అసలు ఈ హామీని పెట్టారా? ఈ బడ్జెట్లో ఆ హామీని పెట్టారా? ప్రతి నియోజకవర్గంలో సంవత్సరానికి 500 మంది ఇస్తాను, ఆ ప్రతి నియోజకవర్గం 5 ఏళ్ళలో 2500 మందికి వస్తుంది, 10 లక్షల రూపాయలు ప్రతి నియోజకవర్గంలో ఇస్తాను అన్నారు. ఎంతమందికి ఇచ్చారు? ఇటువంటి హామీలు ఇచ్చి మేధావర్గాన్ని తీసుకెళ్ళి వాళ్ళ చేత జనాలు సామాన్యులు అర్హులైనటువంటి పేదవాళ్ళు సంక్షేమం అందకుండా దుష్ప్రచారం చేసి మీకు ఇంకా వస్తుంది ఇంకా వస్తుంది అని చెప్పి లాక్కున్నారు. నేను చెప్తున్నా కదా, బహుశా ఈ రాష్ట్ర చరిత్రలో కని విని ఎరుగని ఓటమి అనేది మీకు భవిష్యత్తులో రాబోతుంది. Because ఎందుకంటే ఆగ్రహం నుంచి వచ్చే బాధ నుంచి వచ్చే ఆగ్రహం అనండి, లేకపోతే ఏదైనా కానీ మనోవేదన నుంచి వచ్చేది. అరే మేము మోసపోయావురా అనే కోపం ఉంటుంది చూడు, ఆ కోపాన్ని ఎవరు భరించలేరు, ఏ ఒక్కరు కూడా. అది మీకు జరగబోద్ది. మనోవేదన నుంచి వచ్చే బాధ, ఆ కోపం ఎలా మారిపోద్దో ఆలోచించుకోండి. మమ్మల్ని మోసం చేస్తారా అనే కోపం వచ్చింది చూడండి, ఆ రోజు ఏ ఒక్కరు గాలి కొట్టుకొని పోతారు, గాలి కొట్టుకొని పోతారు. ఆయన కఠిన చర్యలు అని బాబు గారు అంటారు. బాబు గారు అనగానే ఇక్కడ వచ్చేసి సామాన్యులు కఠిన చర్యలు ఉండవు, తప్పులు చేసిన వాళ్ళు పెద్ద ఉండవు. అరే సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన వాళ్ళని అరెస్ట్ చేయలేదని చెప్పి ఎస్పీని సిఐని సస్పెండ్ చేశాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు సామాన్యుల విషయంలో ఎంతమంది సస్పెండ్ చేశారండి ఎన్ని అత్యాచార ఘటనలు జరుగుతుంటే? అది రాష్ట్ర ప్రభుత్వం క్రెడిబిలిటీ. కాదంబరి జత్వాని అని ఒక మహిళకి VIP treatment ఇచ్చారు, అంత ముగ్గురు ఐపీఎస్లు సస్పెండ్ చేశారు. విజయవాడ వరదల్లో కడుపుతోటి ఉన్న స్త్రీని మనం కాపాడుకోలేకపోయాం, కడుపు మీద చేయి పెట్టుకొని వెళ్తుంది ఆ మహిళ, రక్షణ లేదు మహాప్రభు నన్ను కాపాడు అంటుంది. వాళ్ళ తండ్రి పట్టుకొని పోతున్న ఫోటో వైరల్ అయింది. ఇటు పక్క కాదంబరి జత్వాని VIP treatment. అది రాష్ట్ర ప్రభుత్వం.